Hello అండి, welcome to my channel madhuri siva. గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకున్నాక పూజారి ఇచ్చే తీర్థం తీసుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది కదా. ఆ తీర్థానికి అలా టేస్ట్ ఎలా వస్తుందో ఈ వీడియోలో చూసేయండి. నేను 2 గ్రామ్స్ యాలకులు, 1 జాజికాయ, 2 గ్రామ్స్ జాపత్రి, అలాగే 2 గ్రామ్స్ లవంగాలు, అలాగే కొంచెం పచ్చకర్పూరం తీసుకోవాలి. నాకైతే ఇవి మొత్తం 10 గ్రామ్స్ వచ్చాయి. అన్నీ 1 1 స్పూన్ తీసుకున్నా మీకు కొలత కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా యాలకులు ఇలా పొట్టు తీసుకొని గింజలు వేరు చేసుకోవాలి. అలాగే జాజికాయ కూడా నలగొట్టి పెట్టుకున్నాను. అన్నీ 1 1 స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము అన్ని పదార్థాలు మిక్సీ గిన్నెలోకి తీసుకొని మంచిగా ఫైన్ పౌడర్ చేసుకోవడమే. ఇక ఈ పౌడర్ని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసి పెట్టుకోవడమే. డైలీ దేవుడికి పెట్టే వాటర్లో 2 చిటికెళ్ళు ఈ పౌడర్ కలిపి 2 తులసాకులు కూడా వేసి దేవుడికి పెడతాను. So that's the video today. Thanks for watching.